హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు రెండు కొత్త విషయాలు చెప్పబోతున్నాను. ఐఏఎస్ గురించి అయితే మనం రోజు మాట్లాడుకునేదే. ఈరోజు IASకి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ పిల్లల పేర్లు ఏంటో మీరు థంబ్లైన్లో చూసే ఉంటారు, మీకు వీడియోలో కూడా చూపిస్తాను. చూసారా? ఫస్ట్ అయితే నేను ఐఏఎస్ యాప్ అయితే ఓపెన్ చేశాను. అసలు నెంబర్ ఇంకా కోడ్ ఎంటర్ చేయడానికి కూడా వీలు కావట్లేదు, ఆ విధంగా లాక్ చేశాడు మనల్ని. ఇంకా నేను లింక్తో ఓపెన్ అవుతుందేమో అనుకొని లింక్ కూడా ఎంటర్ చేశాను, కానీ లింక్తో కూడా ఓపెన్ అవ్వట్లేదు. లోడింగ్ లోడింగ్ అని వస్తుంది. ఐఏఎస్ వాడు మొత్తానికి ఐఏఎస్ అని క్లోజ్ చేసి రెండు వెబ్సైట్స్ అయితే ఓపెన్ చేశాడు. వాటి గురించే ఈరోజు మనం మాట్లాడుకుందాము. నేను ఐఏఎస్ కోర్స్ ఎందుకు చూపిస్తానన్నా తెలుసా? వాటి ద్వారానే రెండు వెబ్సైట్స్ అనేవి ఉన్నాయి. మొత్తానికి నేను మొత్తము ఈరోజు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నదైతే ఒక్క వెబ్సైట్ గురించి. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ వెబ్సైట్ నుంచి మనకైతే ఓపెన్ అవ్వట్లేదు ఐఏఎస్ ఎలాగో. ఇప్పుడు దీన్ని కాపీ లింక్ చేసుకున్నాను నేను, మొత్తం కాపీ చేసుకున్నాను. ఈ లింక్ని కాపీ చేసుకొని గూగుల్లోకి వెళ్ళాను. చూడండి, మీరు అలానే వీడియో చూస్తూ ఉండండి, మొత్తం అర్థమవుతుంది. బ్యాక్ వచ్చేసాను నేను. ఇప్పుడు అదే లింక్తోనే నేను చూడండి, ఓన్లీ చిన్న నేమ్ మార్చాను అంతే. ఇక్కడ ఉండేది ఐఏఎస్, అక్కడ జస్ట్ నేమ్ మార్చాను అంతేనండి. చూడండి, మీరు చూస్తూ ఉండండి అసలు ఎంత ఘోరంగా మనం మోసపోతున్నామంటే. సేమ్ ఇండియా అని వచ్చిందండి. చూడండి, వెబ్సైట్ ఒకటి సేమ్ ఇండియా వెబ్సైట్ అని. ఓన్లీ అక్కడ నేను ఆ లింక్ పెట్టి ఇక్కడున్న సేమ్ ఇండియా ఒక్కటే మార్చానండి. అక్కడ ఆ నేమ్ తీసేసి ఆ నేమ్ ఒక్కటే పెట్టాను. వీడియో మీకు క్లారిటీగా చూస్తే, కట్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. సేమ్ ఇండియా అని ఎర్నింగ్ డైలీ అని వచ్చేసింది కదా. ఇక్కడ మనం లాగిన్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు, కానీ అవసరమే లేదు ఎవ్వరికి. ఇంకా మోసపోయే అవసరాలు మనకు అవసరం లేదు. ఇంకా మనం మోసపోవద్దు అనుకుంటే మీకు తెలియజేయడానికి అన్నట్టు నేను చెప్తున్నాను. చూడండి, సేమ్ టు సేమ్ ఐఏఎస్ లాగే ఉంది, సేమ్ టాస్క్స్ సేమ్ అన్నీ ఉన్నాయండి. నాకు ఓపెన్ చేసినప్పుడు కూడా అర్థం కాలేదు, ఏంటిదబ్బా సేమ్ ఉందని. హోమ్లోకి వెళ్ళాను. హోమ్లోకి వెళ్తే సేమ్ ఫండ్ ఇది చూసారా, పైన నోట్ వస్తుంది, దాని గురించి కూడా మీకు చెప్తాను ఆగండి. సేమ్ టు సేమ్ ఉందండి. ఇట్లానే మాటి మాటికి వస్తుంది, ఎందుకంటే మనం లాగిన్ అవ్వలేదు కాబట్టి నెంబర్తో లాగిన్ అవ్వమంటుంది. చూడండి, అక్కడ P1 P2 P3 అని అట్లా ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ level 1, level 2, level 3 అట్లా ఉందండి. ఎంటర్ అంటే జాయినింగ్ ఫస్ట్ ఫ్రీ ఇచ్చాడు, తర్వాత లెవెల్ 1లో జాయిన్ అవ్వాలంటే మనకి 2100 కట్టమంటున్నాడండి. లెవెల్ 2లో 5500, లెవెల్ 3లో 10,500. అసలు టాస్క్లు 15 అంట, లెవెల్ 2కి టాస్క్లు 10, లెవెల్ 1కి టాస్క్లు 5. ఇట్లా సేమ్ టు సేమ్ టాస్క్స్ అండి. మీరు అస్సలు బాగా అర్థం చేసుకొని చూడండి, మళ్ళీ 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 మోసపోకండి. ఈ ఎంట్రన్స్లో మనకి పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, పొరుగింటోళ్ళు కంపల్సరిగా చెప్తారు, చూపిస్తారు కూడా, మనీతో మరీ చూపిస్తారు నాకు ఇన్ని డబ్బులు వస్తున్నాయని. సేమ్ టు సేమ్ అండి. చూడండి, అసలు ఏది మార్పు లేదు. జాయినింగ్ ప్యాకేజ్ చూడండి, 2100, 5500, 10,500, 18,300, లెవెల్ 5 5500. అసలు మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 ఇలాగే లెవెల్ 10 వరకు ఉన్నాయి. ఐఏఎస్ లాగానే సేమ్ టు సేమ్ టాస్క్స్. మీరు కావాలంటే వీడియో పాజ్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఆ వెబ్సైట్ మూసిన తర్వాత ఇట్లాంటివి 2 వెబ్సైట్స్ అయితే తీశాడు. ఫస్ట్ వెబ్సైట్ పేరైతే నేను చెప్పాను కదా, మనీ ఇండియా ఏమో ఉంది, my India ఏమో ఉంది, చూడండి మీరు పాజ్ చేసి. నేను తంబ్లైన్లో కూడా పెడతాను, మళ్ళీ మోసపోవద్దండి. అసలు ఏ విధంగా అసలు నేను చూసి అయితే ఆశ్చర్యపోయాను. చాలాసేపు చూస్తూనే ఉన్నాను, ఏందబ్బా సేమ్ టు సేమ్ తీసుకొచ్చాడు, మళ్ళీ ఇంకెంత జనాల్ని మోసం చేస్తాడు. ఒక్కొక్క దగ్గర వాళ్ళు కంపెనీలు పెడితే లక్షల లక్షల కోట్లు అయ్యేదాకా కూర్చొని లాస్ట్లో ఒక నెల 2 నెలలు నార్మల్గా డబ్బులు ఇచ్చి తర్వాత మళ్ళీ ఈ పండుగ వల్ల దీనివల్ల దానివల్ల ఆఫర్లు ఉన్నాయని చెప్పి మనకి చాలామంది జాయిన్ అయ్యేలా చేసుకొని ఒకేసారిగా ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఏమీ మార్పు లేదండి. మీరు వీడియోని మంచిగా పాజ్ చేసి చూసుకోవచ్చు. మోసపోకండి, మళ్ళీ మళ్ళీ మన డబ్బులు మళ్ళీ మళ్ళీ పోగొట్టుకునేది మనం చెయ్యొద్దు. చూడండి, సేమ్ టు సేమ్ నేను స్లోగా చూపిస్తున్నాను. సేమ్ టు సేమ్ చూడండి, అసలు ఎంతమంది మోసపోతున్నారో. ఇందులో కూడా చాలా మంది జాయిన్ అయ్యారు, తెలిసి జాయిన్ అవుతున్నారు, తెలియక జాయిన్ అవుతున్నారు, తెలియట్లేదు అసలు, మళ్ళీ మళ్ళీ జాయిన్ అవుతున్నారు. చూడండి, అసలు కంపెనీ అబౌట్ యూజ్ అంట. చూడండి, అసలు వెబ్సైట్ మొత్తం చూడండి. Join use now, joining package చూడండి. నాకు అంత చదవడం రాదు, నాకు తెలిసినంత నేను చదువుతున్నాను, మోసపోకండి. తర్వాత నెక్స్ట్ లెవెల్ కూడా చూపిస్తాను చూడండి. అసలు ఎంటర్ చేయొద్దు, ఫోన్ నెంబర్ కానీ పాస్వర్డ్ కానీ ఏమి ఎంటర్ చేయొద్దు, మళ్ళీ మోసపోవద్దు, మన చేతిలో డబ్బులు మళ్ళీ పోగొట్టుకోవద్దు. అందుకే పదే పదే మీకు చూపిస్తున్నాను చూడండి. మొబైల్ ఐడి సబ్మిట్ చేయమని చెప్తుంది. సేమ్ ఇండియా అని ఉందండి, 24, సేమ్ ఇండియా 24 అక్కడే ఇచ్చాడండి. అసలు వెబ్సైట్లోనే మొత్తం ఇచ్చాడు వాడు 24 అని. అది మనం అలాగా WW dot అని కొట్టి ఇవన్నీ కొడితే వస్తుంది. మళ్ళీ మోసపోవద్దు చూడండి. Level 1, level 2, level 3, level 4, level 5.
వద్దండి, మనం ఇప్పటిదాకా మోసపోయింది చాలు. అక్కడ అది ఐఏఎస్ క్లోజ్ చేసి ఇట్లాంటి వెబ్సైట్లు మళ్ళీ ఎన్నో ఓపెన్ చేస్తున్నారు. సంపాదించుకునే వాళ్ళు వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. 1 లక్ష 2 లక్షలు కాదు, లక్షల లక్షల్లో సంపాదిస్తున్నాడు. మనమే మోసపోతున్నాము, మాటి మాటికి మనమే మోసపోతున్నాము. జాగ్రత్త. ఐఏఎస్ లాగే ఎంటర్ మెసేజ్ అయితే పెడుతున్నాడు. ఇంగ్లీష్లో ఉంది, పాజ్ చేసి చదువుకోండి. తెలుగులో కూడా పెట్టాను, పాజ్ చేసి చదువుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఇట్లాంటి వెబ్సైట్ని మనం నమ్మొద్దు. వెబ్సైట్ 2 గురించి చెప్తాను అన్నాను కదా, ఇమేజెస్ పెడుతున్నాను.
ఇక మనం రెండో వెబ్సైట్ గురించి మాట్లాడదాం. రెండో వెబ్సైట్ పేరు Kantara. Welcome to invite more friends to join use అంట. అసలు ఈ రెండు పేర్లు మీరు ఎక్కడ విన్నా సరే జాయిన్ అవ్వకండి. ఈ రెండు కూడా ఐఏఎస్ సేమ్ టు సేమ్ ఉన్నాయండి. కాంతారా గురించి నేను మొత్తం తెలుసుకొని చెప్తాను. ఈడు మొత్తం మూవీ పేరే యూజ్ చేసుకున్నాడు. కాంతారా వెబ్సైట్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. ఇట్లాంటి ఫ్రాడ్ వెబ్సైట్లు ఎన్ని ఉన్నా నాకు తెలిసినంత మట్టుగా మీకు నేను చెప్తాను. ప్లీజ్ మళ్ళీ మళ్ళీ ఎవ్వరూ డబ్బులు పోగొట్టుకోవద్దు. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి వెబ్సైట్స్లో ఎవ్వరూ జాయిన్ అవ్వద్దు. Thank you for watching.